హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగుందనమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, ఇలా వచ్చేసామన్నమాట. ఇంకా మా వాడైతే వాళ్ళ నాన్న వదలట్లేదు, ఇంకా వాళ్ళ నాన్న ఎత్తుకో ఉన్నాడు వాడిని. ఇంకా మేమంతా కూర్చున్నాము ఫుడ్ తినడానికి. ఫుడ్ తినేసి మేము ఇంకా స్పీడ్ బోటు అవన్నీ ఎక్కామన్నమాట. చూడండి, ఇలా ఉందన్నమాట. ఇలా వెళ్ళి తీసుకొస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుండింది.
చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. మా బావగారు ఎక్కారు, మా మరిది గారు, ఇంకా మా అక్క వాళ్ళు, మేము మేమందరం ఎక్కామన్నమాట. చాలా అంటే చాలా బాగుండింది. చూడండి ఇలా ఉందన్నమాట. మేము చూసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడ వాటర్ల మధ్యలోకి తీసుకెళ్లారనమాట. చూడండి ఎంత చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా మంది వచ్చున్నారు, ఒక టూ హండ్రెడ్ మంది వచ్చుంటారు షిప్ ఎక్కడానికి. చూడండి ఇలా ఉంది. మా వాళ్ళు చూడండి ఎట్ట కూర్చో ఉన్నారు అక్కడైతే, ముగ్గురు కోతుల్లా కూర్చో ఉన్నారు. ఇంకా మేము ఫొటోస్ దిగాం, పిక్స్ దిగామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, ఇది ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉంది అనుకుంటా ఇలాంటిది. మేమైతే ఇప్పుడు చూసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా వచ్చేసాము, షిప్ దిగేసామన్నమాట. చూడండి అక్కడ పావురాలు కనిపించాయి, దాన్ని పోయి తరుముకుంటున్నాడు మా వాడైతే. చూడండి ఎలా తరుముకుంటున్నాడు. చెప్పాను కదా నైట్ టైమ్స్ అయితే ఇలా ఉంటుంది, లైట్లని ఫుల్ లైట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మాకైతే భలే అనిపించింది అనమాట. మేము వచ్చి ఒక వన్ అవర్ కూర్చున్నాం ఇక్కడ, చాలా బాగా ఎంజాయ్ చేసాం. పిక్స్ అయితే చాలా దిగామన్నమాట. ఫైనల్ లాస్ట్లో చూపిస్తాం మీకు పిక్స్ ఎలా దిగాము అనేది, పిక్స్ పెడతాను చూడండి ఎలా ఉందన్నమాట. లైట్స్ అయితే డీజే కొట్టేసి అసలు సూపర్, అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మా వాడు చూడండి మట్టిలో అయితే మట్టిలో నుంచి అసలు రానే రాలేదు. చూడండి చూడండి మట్టిలో ఎలా ఆడుకుంటున్నాడో మా వాడైతే. చూడండి అందరూ మా వాళ్ళ అక్క వాళ్ళందరూ కూర్చొని చక్కగా ఆడుకుంటున్నారు మట్టిలో.
వాటర్లో పోదామా? మునగదామా? ఒరే, నువ్వు అందుకు కొనుక్కున్నది.
ఆ, వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ కాన్సెప్ట్లన్నీ బాగా తెలుసు వాళ్ళకి.
ఆడు ఆడు.
చెయ్యి తీసావా? చైన్ బ్రేస్లెట్ వాడిది.
ఆ, తీ.
ఫైనల్గా మేము బెంగళూరుకి వచ్చేసామన్నమాట. బెంగళూరులో రైల్వే స్టేషన్ ఇదనమాట, యశ్వంత్పూర్ అంట ఇది. చూడండి ఎంత పెద్దదో స్టేషన్ అయితే. ఇంకా బెంగళూరు వచ్చేసాం మేము గోవా నుంచి. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఫైనల్ పిక్స్ అయితే ఇవి చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you for watching.